హాయ్ అందరికి నమస్తే, నేను మీ భవాని. అయితే నా ఛానల్లో ఒక సబ్స్క్రైబరు మేడం ఒక చుక్కల ముగ్గు చూపించండి, దింపుడు ముగ్గు పది చుక్కల నుండి ఉండేటి చిన్నవి అట్లా చూపించండి అని చెప్పి కామెంట్ బాక్స్లో చెప్పారండి. తను ఆమె కోసం అని చెప్పి నేను పేపర్ మీద వే వేసి చూపిద్దాం అనుకుంటున్నాను. అయితే నేను ఎక్కువగా ముగ్గులతోనే రియల్గా మనం మనం వాకిట్లో వేసుకునేటట్టే కలర్స్తో కూడా వేసి చూపించాను కదా ఇంతకుముందు. కానీ తను మాత్రం నాకు పేపర్ మీద వేయండి మేడం, కొంచెం నాకు ఈజీగా అర్థమవుతుంది అని అడిగిందన్నమాట. తన కోసం అని చెప్పి నేను ఇప్పుడు పదిహేను చుక్కల తీగల ముగ్గు అంటే తింపుడు ముగ్గు అది వేయాలనుకుంటున్నాను. మీరు కూడా ఎవరు ఎవరన్నా కావాలి ఆ ముగ్గు నేర్చుకోవాలనుకునే వాళ్ళు నా ఛానల్ చూస్తే మీకు అర్థమవుతుందండి. అలాగే కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే మాత్రం నా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవాలని అందరినీ కోరుకుంటున్నానండి. అయితే నేను ఇప్పుడు ఆ ముగ్గు ఎలా వేయాలో అందరికీ చూపిస్తాను. ఫస్ట్ ఇలా ఇలా వైట్ పేపర్ తీసుకోవాలండి. ఈ పెన్నుతో మాత్రం చుక్కలు పెట్టుకోవాలి. నెక్స్ట్ పెన్సిల్తో మనం తీగలు అంటే ముగ్గు వేయాలన్నమాట. ఎందుకంటే ఏదన్నా మిస్టేక్ అయిపోతే మనం రఫ్ చేసుకుంటూ వేసుకుంటే మనకు ఈజీగా ఉంటుంది. దాన్నే మనం ఎన్నిసార్లు ప్రాక్టీస్ చేసినా మనకు చుక్కలు అనేటివి ఉంటాయి అన్నమాట. అందుకే ఫస్ట్ పెన్నుతో చుక్కలు పెడుతున్నాను చూడండి. ఇలా మంచి స్ట్రైట్గా పెట్టుకోవాలండి, మనకు మంచి అర్థమయ్యేటట్టు. నెక్స్ట్ చుక్క తప్పి చుక్క సరి చుక్క అన్నమాట. ఇటొక చుక్క వదిలి ఇట్లా లైన్గా పెట్టుకుంటూ వెళ్ళాలండి. ఇట్లా పదిహేను చుక్కలు. తర్వాత నెక్స్ట్ అటు చుక్క ఇటు చుక్క వదిలినాం కాబట్టి పదమూడు వస్తాయి. ఇట్లా అటు ఇటు లో వదులుకుంటూ ఒకటి వచ్చే వరకు పెట్టుకోవాలండి చుక్కలు. నెక్స్ట్ ఇటు సైడ్ అండి.
ఇలా మొత్తం చుక్కలు పెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు మిడిల్లో ఫస్ట్ మనము ఒక హింట్ లాగా పెట్టుకోవాలి, మనకు కొంచెం ఈజీ అవుతుంది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఇటు ఐదు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, మిడిల్లో ఇవి ఐదు అన్నమాట. మళ్ళీ నెక్స్ట్ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. అయితే ఇటు ఐదు ఇటు ఐదు వదిలేస్తే మనకు మధ్యలో ఐదు ఉంటాయి చూడండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. ఈ ఐదు చుక్కల్లో మిడిల్ చుక్క దీనికి మనం రౌండ్ అప్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు ఈ మధ్య చుక్క అని చెప్పి ఈజీగా అర్థమవుతుంది అన్నట్టు. నెక్స్ట్ ఇంకా మనకు ఈజీ కావడానికి ఈ రౌండ్ చుట్టూ మూడు మూడు చుక్కలు ఉన్నాయి చూడండి. ఇటు మూడు, ఇటు మూడు, ఇటు మూడు, ఇటు మూడు. ఈ చుక్కల్ని కలుపుకుంటే మూడు మూడు అన్నమాట. ఇట్లా ఇదొకటి. నెక్స్ట్ ఐదు చుక్కలు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. ఇలా ఎందుకు వేసానంటే ఈ తీగల ముగ్గు కదండి, కొంచెం మనకు ఈజీగా అర్థం అవడానికి ఫస్ట్ మధ్యలో మనం ఒక షేప్ అనేది మనం పెట్టుకున్నాం అనుకోండి, నెక్స్ట్ ఇక్కడ మనం వేసేటి ఈజీగా అర్థమవుతుంది. అదే మనం ఇది ఇట్లనే ఏమి వేయకుండా ఇక్కడ నుండే స్టార్ట్ చేసినాం అనుకోండి, కొంచెం ఎక్కువ రాని వాళ్ళకి ఏంటంటే కన్ఫ్యూజ్ అయిపోతారు అన్నమాట. ఈ చుక్కలు ఒకటి ఒకటి మిస్ అయిపోతుంటాయి. దానికోసమని నేను మధ్యలో ఫస్ట్ ఇట్లా వేసానండి ఈజీగా ఉండడానికి. నెక్స్ట్ ఇక్కడ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది, ఈ తొమ్మిది చుక్కల్ని వదిలేసి ఈ లైన్ అసలు మనం చూడొద్దు. నెక్స్ట్ ఇక్కడ సెవెన్ ఏడు చుక్కలు ఉంటాయి చూడండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, ఈ ఏడు చుక్కల నుండి మనం ఈ ముగ్గును స్టార్ట్ చేసుకోవాలి. అయితే ఇక్కడ రెండు చుక్కలు వదిలేసి ఒకటి రెండు వదిలేసి ఈ ఐదు చుక్కలు వచ్చే విధంగా మనం చూసుకోవాలండి. ఈ రెండు చుక్కలను వదిలేసి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఇలా. నెక్స్ట్ ఇటు కూడా ఈ రెండు చుక్కలండి, అంటే ఈ ఐదు చుక్కలు వస్తాయి అన్నమాట ఇక్కడ మధ్యలో.
ఇలా చూశారు కదండి, ఇక్కడ ఇటు ఐదు చుక్కలు ఇటు ఐదు చుక్కలు వచ్చినాయి. మధ్యలో మనం ఈ తీగలను కలిపితే ఇక్కడ మధ్యలో మూడు వస్తాయి. ఒకటి రెండు మూడు, మొత్తం లెక్క పెడితే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఇట్లా మధ్యలో ఇవి వస్తాయి అన్నమాట. మనం ఎప్పుడైనా తీగల ముగ్గులు వేసే ముందు చుక్కలు ఈ రౌండ్ షేప్లో ఎన్ని వచ్చినాయి, ఈ తీగలల్లో ఎన్ని వచ్చినాయి అని మనం లెక్క పెట్టుకుంటూ వేస్తే అది మనకి ఈజీ అయిపోతుంది. మళ్ళీ ఎక్కడ నుండి స్టార్ట్ చేయాలి, ఎక్కడ ఎండ్ చేయాలి అనేది మనకు తెలిసిందనుకోండి, ఈజీ అయిపోతుంది. అయితే ఇప్పుడు నేను ఇవి రెండు వేసాను చూడండి, ఇక్కడ ఈ విధంగా ఇట్లా వేసి నెక్స్ట్ ఇక్కడ కూడా ఐదు చుక్కలు వచ్చేలాగా వేసాను. నెక్స్ట్ ఇక్కడ ఈ లాస్ట్ తీగను ఇలా, నెక్స్ట్ ఈ తీగ నుండి ఇట్లా వేసేటప్పుడు జాగ్రత్తగా వేయాలండి. ఒక్క చుక్క మిస్టేక్ అయిపోయినా కూడా ఆ ముగ్గు అనేది మనకు చాలా కన్ఫ్యూజ్ అయిపోతుంది అందరం. నెక్స్ట్ ఇక్కడ ఈ బాక్స్ ఉంది కదండి, ఈ తొమ్మిది వదిలేయమన్నాం కదా, ఇక్కడ ఈ ఐదు, ఇక్కడ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఈ ఐదో చుక్క నుండి నెక్స్ట్ ఇటు ఐదు వస్తాయి చూడండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ప్రతి చుట్టూరుగా అన్ని ఐదు ఐదు వస్తాయి. ఈ ఐదో చుక్క ఈ ఐదో చుక్క రెండు రెండింటికి మనం ఇట్లా ఒక చిన్న ఈజీగా ఉండడానికి ఒక రెండు గీతలు ఇట్లా ఇటు సైడ్ కూడా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఈ చుక్క ఈ చుక్క ఈ ఐదో చుక్క నుండి ఈ రెండిటికి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఇక్కడ నుండి మళ్ళీ ఈ ఐదో చుక్క అనమాట. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఇట్లా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఇట్లా గీతలు పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ఇది ఇంతే ఆపేద్దామండి. ఈ మిగిలిన మూడు భాగాలు కూడా మనం వేసి పెట్టుకున్నాం అనుకోండి, ఈజీగా ఉంటుంది. ఫస్ట్ అయిపోయింది కదండి. నెక్స్ట్ ఈ మూడు మూడు వైపులా కదా, ఇప్పుడు ఇది కూడా సేమ్ అంతేనండి. ఈ రెండు చుక్కలు వదిలేసి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదు వచ్చేలాగా ఈ లోపల వచ్చినాయి అన్నమాట. నెక్స్ట్ ఈ చుక్క నుండి ఇట్లా తీసుకుంటే ఇవి ఐదు లోపల ఉంటాయి. ఇటు కూడా అంతే, ఒకటి రెండు ఇవి వదిలేసి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. నెక్స్ట్ ఈ తీగ నుండి ఇటు ఇక్కడ ఆపేసుకోవాలి. నెక్స్ట్ ఇది కూడా ఇలా.
రెండు వైపులు అయిపోయినాయి, ఇంకా రెండు వైపులు ఉన్నాయి. నెక్స్ట్ ఒకటి రెండు ఇవి వదిలేసి ఇలా ఒకటి రెండు వదిలేసి ఇక్కడ మిస్టేక్ అయింది, ఆగండి. నెక్స్ట్ ఇటు ఐదు వచ్చినాయి చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. ఇలా నాలుగు సైడ్లు అయిపోయింది కదండి. నెక్స్ట్ ఈ మనం రెండు రెండు ఇట్లా చుక్కలకు గీతలు గీసుకున్నాం కదా ఇట్లా నాలుగు సైడ్లు. ఇప్పుడు వీటితోని జాయిన్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు ఈ రెండు చుక్కల నుండి వచ్చిన గీతను ఇక్కడ నుండి దీనికి ఫస్ట్ మనకు ఇట్లా రైట్ సైడ్ నుండి తీసుకుందాము, ఎందుకంటే కొంచెం ఈజీగా అర్థమవుతుంది మీకు. లేదు ఇది ఇట్లనే కంటిన్యూ చేద్దామంటే కూడా వేయచ్చండి. ఇప్పుడు ఇది ఉంది కదా, ఈ చుక్క నుండి ఇటు, నెక్స్ట్ ఈ చుక్క నుండి ఇటు, ఈ చుక్క నుండి ఇటు. అందుకే వీటిలో ఓపెన్ ఉంచుకుంటే మనకు ఈజీగా తెలిసిపోతుంది. మనము ఆ ముగ్గు వేసిన తర్వాత చూస్తే అసలు ఎక్కడ స్టార్ట్ చేసినాము, ఎక్కడ ఎండ్ చేసినాము అనేది అర్థం కాదు అసలు. ఇవన్నీ ఇట్లా జాయింటింగ్ అయిపోయినాయి చూడండి ఈ తీగలన్నీ. నెక్స్ట్ ఈ మూడో చుక్కు ఉంది కదండి, అంటే ఒకటి రెండు, ఈ రెండు చుక్కల పైన ఇంకో చుక్క ఉంది చూడండి త్రిభుజాకారం లాగా. దీన్ని మనం ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇట్లా ఇట్లా పైన ఇట్లా తీసుకొని అన్నిటిని కలుపుకుంటూ వెళ్ళడమే అంతే. ఈ ముగ్గు వేయకముందు మనకు అసలు ఇట్లా వచ్చింది ఎక్కడ అనేది మనకు కన్ఫ్యూజ్ అయిపోతాము. ఇక అంతే, ఈ చిన్న చిన్న హింట్స్తో మనకు ముగ్గు అనేది ఈజీగా అర్థమవుతుందండి.
చూసారు కదండి, నాలుగు వైపులు అయిపోయిన తర్వాత ఇప్పుడు మిడిల్లో బాక్స్ లాగా ఉంది కదండి, దాన్ని మనం రఫ్ చేసుకోవాలి. అది నేను పెన్సిల్తోని వేసాను కదా, మీరు కొంచెం లైట్గా వేసుకోండి, ఎందుకంటే ఆ లైనింగ్స్ అవే ఏర్పడతాయి మళ్ళీ మనకు చుక్కలు కలిపేటప్పుడు, కాబట్టి అది లైట్గా వేసుకోవాలి. తర్వాత ఈ విధంగా రఫ్ చేసుకున్న తర్వాత నేను వేస్తాను చూడండి. ఇప్పటి వరకు కరెంట్ లేదండి, సెల్లుకున్న టార్చ్తోనే వేసాము, ఇప్పుడే కరెంట్ వచ్చిందండి. ఐదు ఐదు చుక్కలు ఐదు వరుసలు మనకు మిగిలిపోయినాయి ఇక్కడ. దీన్ని రకరకాలు వేసుకోవచ్చండి, నేను మాత్రం ఈ విధంగా వేద్దాం అనుకుంటున్నాను ఈజీ ఉండడానికి. ఒకటి రెండు ఇట్లా చూసారు కదండి ఇక్కడ, అంటే డైమండ్ షేప్లో మధ్యలో ఐదు చుక్కలు వస్తాయి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. ఇది ఈజీ అని ఉంటుంది అందరికీ. నెక్స్ట్ మళ్ళీ ఇటు ఐదు, ఇలా రెండు డైమండ్లు. నెక్స్ట్ కింద కొంచెం మనము మధ్యలో డబ్బా షేప్ ఏర్పడుతుంది చూడండి, అది ఏంటంటే కొంచెం మనం నేను రఫ్ చేసిన కొంచెం మనం వేసేటప్పుడే పై పైన వేసుకుంటే ఇంత మనకి ఏర్పడదు. ఇట్లా నాలుగు డైమండ్ షేపులు వచ్చిన తర్వాత వీటిని తీగలు కలపడం అంతే. నెక్స్ట్ ఇందులో రౌండ్ షేప్ మధ్యలో, అంతే, ఈజీగా అయిపోతుందండి. కొంచెం అది అర్థం కావడమే మనకు లేటు. నెక్స్ట్ ఇది మనము ఈ ఇంతే వేయాలనుకుంటే మన వాకిట్లో వేసుకోవచ్చు, లేదు దీన్నే మనం ముగ్గుల పోటీలో కూడా వేసుకోవాలి అనుకుంటే మాత్రం ఇంకా ఏం చేయాలి, దీనికి ఎక్స్ట్రా ఇంకా ఎట్లాంటి మెరుపులు దిద్దాలి అనేది మళ్ళీ చూ చూపిస్తున్నా చూడండి. ఈ విధంగా మనం ఒక లైన్ అవుట్ లైన్ అనేది ఇట్లా వేసుకోవాలి. వేరే ముగ్గులకు మనం వేసిన తర్వాత నింపుకోవచ్చు. ఇది మాత్రం ఫస్ట్ కింద అంతా మనం ఏ కలర్ వేసుకుంటాం వేసుకున్న తర్వాతనే ఈ చుక్కలు పెట్టుకొని ఈ తీగల ముగ్గు వేసుకోవాలండి. నెక్స్ట్ దీనికి అవుట్లైన్ లాగా నేను ఈ విధంగా డిజైన్ అయితే వేశాను. రౌండ్ షేప్స్ వచ్చినాయి కదండి. నెక్స్ట్ మనకు ముగ్గుల పోటీలు ఏంటంటే మనకు ఇట్లా డబ్బా షేప్లో మనకు బా డబ్బానైతే ఇస్తారు కదా బాక్స్, దాన్ని మనం ఈ విధంగా.
ఇలా మొత్తం అయిపోయిన తర్వాత నాలుగు సైడ్లు వేసుకోవాలండి. ఏమన్నా అంటే సంక్రాంతికి సంబంధించినవి అలా ఆ విధంగా వేసుకుంటే మనకు అంటే ఓన్లీ తింపుడు ముగ్గే కాకుండా సంక్రాంతి సంబరాల వాటి కూడా ఉంటాయన్నమాట. అక్కడ నేస్తున్న చూడండి, ఇక్కడ
భోగి మంటలు అన్నమాట ఇవి. అయితే ఇట్లా నాలుగు దిక్కులు ఇట్లా వేసుకున్నాం కదండి. ఇవి వేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం దీన్ని అవుట్ ఈ బార్డర్ని కూడా కొంచెం మనం ఇంకా కలర్స్ ఇంకేమన్నా ఎక్స్ట్రా కావాలంటే కూడా ఇట్లా ఎక్స్ట్రా మనం వేసుకోవచ్చు అండి దీన్ని లావుగా ఈ విధంగా. నెక్స్ట్ ఈ వేసే వేసిన తర్వాత ఇక్కడ కూడా మనకు ఈ మిగిలిన బాక్స్ అంతా ఉంటుంది కదా, మన టైంను బట్టి టైం మాత్రం ఇవంతా కలర్ నింపేసి ఇక్కడ కూడా మనం ఇంకా వేరే సంక్రాంతికి సంబంధించిన మ్యాటర్స్ కానీ ఇటుపక్క ఇటుపక్క మళ్ళీ ఇంకా నేను ఇంతకుముందు చూపించిన వీడియోలో ఉన్నాయి చూడండి మీరు ఏమేం చేయనో అట్లా ఇవన్నీ చేసుకోవచ్చు అండి. ప్రస్తుతం నేను ఇక్కడ పైన సంక్రాంతి శుభాకాంక్షలని రాద్దాం అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ కింద మనం ఏం చేయాలంటే ఎవరో ఒక పేపర్ వాళ్ళు పెడతారు కదండి, ఇప్పుడు ఆంధ్రజ్యోతి కానీ ఈనాడు కానీ పేపర్ వాళ్ళే కదా మనకి ఇవి ముగ్గుల పోటీలు పెట్టేది. వాళ్ళ గురించి సపోజ్ ఇక్కడ ఆంధ్రజ్యోతి వారికి సంక్రాంతి శుభాకాంక్షలు అని చెప్పి ఇక్కడ రాయడము, ఇట్లా ఈ విధంగా చేస్తే కొంచెం వాళ్ళకు కూడా వాళ్ళు మనకు చేస్తున్నందుకు వాళ్ళకి ఎంకరేజ్ చేసినట్టు ఉంటుందండి. నేనైతే ఆ విధంగానే అన్ని రకాలు ఫాలో అవుతుంటాను, అదే మీకు కూడా చెప్పానండి. నెక్స్ట్ ఇక్కడ రాస్తున్నాను చూడండి. ఈ విధంగా ఫస్ట్ నేను ఇక్కడ సంక్రాంతి శుభాకాంక్షలు అని రాశాను కదండి. ఇక నెక్స్ట్ కింద ఏంటంటే ఎవరైనా స్కూల్ వాళ్ళు కానీ, ఇప్పుడు మన పిల్లలు వాళ్ళ స్కూల్లో పెడతారు కదా పేరెంట్స్కి, అప్పుడు మీరు ఇట్లా ఈ విధంగా రాయాలండి. ఇక్కడ ఎగ్జాంపుల్ ఇక్కడ మా స్కూల్, మా పిల్లలు చదివిన స్కూల్ పేరు రాస్తున్నాను చూడండి. ఇక్కడ విశ్వ వికాస్ హై స్కూల్ అని చెప్పి మనం ఇంగ్లీష్లో కానీ తెలుగులో కానీ ఇట్లా ఏ విధంగా అయితే ఆ విధంగా ఇట్లా రాసుకున్నాం అనుకోండి, వాళ్ళని కూడా కొంచెం ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కదా అట్లా. ఇంకా మీకు ఇంకా మిగిలిన ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం ఇంతకు లాస్ట్ ఇయర్ పెట్టిన వీడియోలో అన్నీ ఇచ్చానండి, అవి చూడండి. ఇంకేమన్నా కొత్తదనం ఇంకేమన్నా కావాలనుకుంటే కూడా నాకు కామెంట్ రూపంలో చెప్పాలని అందరినీ కోరుకుంటున్నాను.
చూసారు కదండి ఈ ముగ్గును. ఇదే ముగ్గును మనం ఇప్పుడు ముగ్గు ద్వారా కూడా కలర్ వేసి లాస్ట్ ఇయర్ వేసినట్టు కూడా అలా కూడా వేయచ్చండి. ఇట్లా ఏదో రకంగా మనం ప్రాక్టీస్ చేస్తే మనకు ఖచ్చితంగా ముగ్గుల పోటీలో ఫస్ట్, సెకండ్, థర్డ్ ఈ మూడిట్లలో ఖచ్చితంగా ఏదో ఒకటి వస్తుందండి. మీరు ఆ విధంగా కూడా కావాలంటే అడగచ్చు, నేను కూడా వేద్దాం అనుకుంటున్నాను. ఈ విధంగానే ఇంకో మరో ముగ్గుతో మీ ముందుకు వస్తానండి. Thank you.